చూడండి జాబిలి చూడండి ఎలా కాసిందో, గుత్తులు గుత్తులు కాసింది జాబిల్లి 4050.
జాబిల్లి
ఈ శనగపాడు గ్రామం రావడం జరిగింది. చూడండి ఎలా కాసిందో, గుత్తులు గుత్తులు కాసింది. మీకు ఎకరానికి ఎన్ని క్వింటాలు వస్తుంది అనిపిస్తుందండి?
35 పైన.
30. ఇప్పుడు ఫిబ్రవరి 21 తారీఖు ఇవాళ అయినా కానీ నల్లి తట్టుకొని తోట చూడండి ఎంత నిగనిగలాడుతుందో చూడండి.
అవును.
ఆ తోట కూడా నిగనిగలాడుతుంది బాగా. అటుపక్క వచ్చి నువ్వు ఎండ పడుతుంది, నువ్వు ఇటు ఎండ కాపు చెప్పు అట్లా అట్లది అట్లా ఇటు ఇటుది. చూడండి ఎండ మనకి ఈ టైంలో కూడా నల్లి తట్టుకొని కాపు కూడా చూడు అట్లా అండి, కొమ్మ ఇట్లానండి. చూడండి కొమ్మ చూడండి ఎలా వస్తుందో అది కూడా చూడండి. చూడండి ఒకసారి దగ్గర ఇది చూడండి ఎలా కాసిందో. ఈ టైంలో కూడా కాసింది. తోట బాగా కాసి పండుకుంది, చిక్కటి కాపు కదండి.
చిక్కడ కాపు బాగా చిక్కడ కాపు.
శనగపాడు గ్రామం రావడం జరిగింది, ఎన్టీఆర్ జిల్లా రావడం జరిగింది, పెనగంచిపల్లి మండలం. మీ పేరు సత్యనారాయణ గారు, ఇంటి పేరు పేరండి?
సత్యనారాయణ గోట్ల సత్యం.
గోట్ల సత్యనారాయణ తోట రావడం జరిగింది, ఎన్టీఆర్ జిల్లా. చూడండి ఎలా కాసిందో కాపు. ఎకరానికి వచ్చేసి రైతు మాట తాలు శాతం కూడా లేదు చూడండి. ఈ ఎత్తుకు కాసిన తాలు శాతం అనేది లేదు.
లేదు
నెక్స్ట్ ఇయర్ చెప్పండి అందరికీ రైతులకి, ఓకేనా? ఈ జాబిల్ వెరైటీ అనేది
అసలు ఓకే. జాబిల్లి వెరైటీ మొత్తానికి మాది పోసి.
ఓకే. చూడండి ఈ వెరైటీ చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా వచ్చిందో, ఒక ద్రాక్ష పండు లాగా ఉందన్నమాట. కాపు కూడా చూడండి ఎలా ఉందో, ఇంత చిక్కటి కాపు, జంట కాపు కాసింది మొత్తం కూడా, జంట జంటలు కాసింది. ఈ వెరైటీ ఏంటి ఏందని మీకు నేను చివరిలో చెప్తాను, చూడండి ఒకసారి. ఇప్పుడు వచ్చేసి ఫిబ్రవరి 24 తారీఖు అయినా ఈ టైంలో కూడా నల్లి తట్టుకొని, వైరస్ని తట్టుకొని, అన్నిటిని తట్టుకొని ఈ జాబిల్లి 4050 వెరైటీ అనేది బాగా అంటే బాగా కాసింది. మీరు ఏ చెట్టు చూడండి, అటు పక్క మొత్తం చూడండి ఎలా కాసిందో, అన్ని వెరైటీ తట్టుకుంది ఇది. ఇది వచ్చేసి అచ్చు వచ్చేసి 30 పెట్టిండండి రైతు వచ్చేసి. ఈ నేల వచ్చేసి రెడ్ సాయిల్, అంటే బాగా తక్కువ బలం తక్కువ ఉన్న నేల అనమాట ఇది. చూడండి కాపు కూడా చూడండి ఎలా కాసిందో. మీకు కింద నుంచి పై దాకా ఒకే సైజు ఉంది కాయ కూడా, లెంత్ కూడా కింద ఏ సైజు ఉందో పైన కూడా ఏ సైజు ఉంది. గింజ శాతం కూడా ఫిట్టుగా ఉంది. ఇది గింజ శాతం చాలా ఫిట్టుగా ఉంది. వెరైటీ చూడండి ఎలా ఉందనేది. తాలు శాతం కూడా లేదనమాట, కింద నుంచి పై దాకా కూడా ఉన్నా కానీ ఈ తాలు శాతం కూడా లేదు. ఈ వెరైటీ చూడండి ఎలా కాసిందో, చూడండి ఎలా కాసింది. వెరైటీ వచ్చేసి గుత్తులు గుత్తులు కాసింది, కాసి పండుకుంది తోట కూడా చూడండి కాసి పండుకుంది. అచ్చు అనేది కొంచెం ఎక్కువ పెట్టుకుంటే బాగుండేది, రైతు 30 పెట్టుకుండు. 35 అయితే గదులు పెద్దగా ఉంటే ఇంకా ఫ్రీడమ్ ఉండేది, ఇంకా బాగుండేది తిరగడానికి కూడా. దగ్గర చూడండి ఎలా ఉంది కాపు, జంటలు జంటలు జంటలు. కానీ చెట్టు హైట్ కూడా బాగానే వచ్చింది, 4 ఫీట్స్ వచ్చింది. చెట్టు కూడా హైట్ బాగానే 4 ఫీట్స్ వచ్చింది. ఇవేదో ఎకరానికి వచ్చేసి ఈజీగా 25 నుంచి 30 నుంచి 35 క్వింటాలు అయితే వస్తుంది నా అంచనా ప్రకారం అయితే. రైతు మాటలు అయితే 40 వస్తుంది అంటుండు రైతు వచ్చేసి. అసలు ఎక్కడ ఈ టైంలో కూడా 40 రోజుల తోటలోనే ఉంది కాపు కానీ సెట్టింగ్ కానీ వెరైటీ కానీ చూడండి ఒకసారి, 40 రోజుల తోటలానే ఉంది. ఇది వచ్చేసి మన ఖమ్మం జిల్లా రూరల్ మండలంలో రావడం జరిగింది. ఇది వచ్చేసి జానిపాడు తండ. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూడండి, తోట రైతులు షేర్ చేయండి. మనకి విత్తనం బాగుంటేనే మనకి దిగుబడి అనేది విపరీతంగా వస్తుంది.
ఈ రకం పేరండి సాగర్ seeds వారి జాబిల్లి 4050. నాణ్యమైన విత్తనాన్ని ఎంచుకోండి, రైతులు గమనించగలరు. చాలా సూపర్, చాలా సూపర్, ఎక్స్ట్రాడినరీ. రైతులందరూ గమనించగలరు.
చిన్న చిన్నగా వ్యవహారం కాదు.
మీరు తీసుకోవాల్సింది తిక్కలవారం చేశారు, అసలు తెలియదుగా మనకి.
ప్రతిలాడు
అన్నాడు ఎన్నిసార్లు బతిలాండి వచ్చి నేను
ఒక్క రెండు ప్యాకెట్లు తెస్తుంది కొట్టు కానించి
ఊరంతా తిరగొద్దాని మాకు చెప్పొద్దా? మేము అసలు అట్లా మాకు చెప్పొద్దాను.
చెప్పేది చూడు.
చెప్పిండు.
ఎన్నిసార్లు బస్ ఆడ చెప్పు నువ్వు, ఎన్నిసార్లు బస్ ఆడ తెచ్చి నువ్వు ఎంతసేపు ఆగా నీ కోసం?
అదే ఏ నా కోసం ఆగారు, నేను వచ్చినా కూడా పావుగంట ఆగింది.
దానా ఫోటో పట్టుకుని దిగారా
నన్ను ఎప్పుడు పోయి చేసింది ఒక్క నిమిషం ఉంటుంది.
అంతే, ఒకటే నిమిషం, ఎక్కువ చెప్పండి మనవాడు, ఒకటే నిమిషం.
ఎప్పుడన్నా 5 నిమిషాలు ఒక్క నిమిషం, ఒకనాడైతే 5 నిమిషాలు 3 గంటలు పెట్టింది.
ఇటంటారా అమ్మ,
ఇదేనే కాదులే,
ఏ కొమ్మ చూసినా అంతే ఉంది నీకు.
ఏదైనా దగ్గర
సరే తోట
తాలు కూడా లేదు.
ఏ చెట్టు చూడు ఎట్లా కాసిందో,
తాలు ఒక చెట్టు అని కాదు అసలు, ఏదైనా చిన్న చిన్న వాతావరణం కాదు ఇది.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
అది చూడరాదు.
కాయ సైజు కూడా ఎంత మంచిగా ఉంది బారు.
కాయ బాగానే ఉంది, అన్ని బాగానే ఉన్నాయి.
బాగా సైజు బాగుంది.
చూద్దాం.
ఇంకో ఈ టైంలో కూడా మీకు చూడు, ఫిబ్రవరి ఇలా 18 తారీఖు 2025 చూసారు. ఈ టైంలో కూడా ఎలా ఉంది తోట
అసలు కాయ ఎంత బాగా వచ్చింది,
చూడు.
అసలు ఎరగాసింది.
కాయ
కావాలనిపిస్తుంది నేను కొద్దిగా కాయ.
ఏ లావులేదులే,
ఆకులు ఎన్ని ఉన్నాయి, కాయలు ఎన్ని
బలం ఎక్కువ ఉన్న కాడ కొంచెం వచ్చిందిలే.
ఇరితే ఇరితే
లావులే,
ఏ లావు లేదన్న, సన్నగా చూడు తేజనే.
ఏం పడదు ఇది.
అదే అల్లాపోయింది.
ఇంకో చూడండి, అది జాబిల్ అండి 4050. కాపు కూడా చూడండి ఎలా కాసిందో, గుత్తులు గుత్తులు కాసింది, దగ్గర కాపు. కాయ సైజు కూడా బాగుంది. కాయ మచ్చ అంటే లేదు చూడండి, ఎంతకంటే పండినా కానీ మచ్చ కూడా లేదు చూడండి, కాయ మచ్చ కూడా లేదు.
మీకు వచ్చేసి జాబిల్లి ఫీల్డ్ పెట్టడం జరిగింది. ఫిబ్రవరి నెల అంటే వాళ్ళ తారీఖు వచ్చేసి 18 తారీఖు. 18 తారీఖు కూడా చూడండి ఎలా ఉందో. జాబిల్లి 4050 శ్రీ సాగర్ seeds కంపెనీ వాళ్ళదండి ఇది. చూడండి మీకు ఏ వెరైటీ చూసి మన చూడండి అంత దగ్గర కాపు. ఇవి జాన్పాడు తండలో పెట్టడం జరిగింది ఫీల్డ్ అనేది. ఇవాళ 18 తారీఖు. చూడండి ఎలా కాసిందో, చెట్టు నిండా కాపేనండి. చూడండి చూడండి, ఇది ఒక కొమ్మ ఇది జస్ట్ ఇది చూడండి ఎంత కాయింది చూడండి. ఒక కొమ్మే చేతిని కదిలిస్తున్నా చూడండి. మన ద్రాక్ష పండ్లు కాసినట్టు మన గమ్ము పెట్టి అతికితే ఎలా ఉంటుందో గమ్ము పెట్టి కూడా అట్లా అతికిలా మనం అంత దగ్గరగా, అంత బాగా కాసింది. కాయ సైజు కూడా లెంత్ బారు, మంచి కలరు. ఏ చెట్టు చూసినా చూడండి ఎంత కాపు ఉందంటే హైలైట్గా కాసింది, హైలైట్గా కాసింది అనమాట. చూడండి జాబిల్లి 4050 ఫీల్డ్ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క రైతు కూడా చూడండి సన్నకాయ, కాయ కూడా సన్నకాయ, తేజ రకం అనమాట. చూడండి ఎంత సన్నగా ఉంది కాయ కూడా, లావులే సన్నగా ఉంది. సైజు కూడా చూడండి మంచి సైజు చూడండి సన్నగాను. మార్కెట్లో కూడా జెండా పడబడి తేజ రకం ఇది, తేజ వెరైటీ. భూమి నేల కూడా ఇది ఎర్ర భూమి, ఇది నేల వచ్చేసి ఎర్ర భూమి ఇది. చూడండి ఎలా కాసిందో. మనకి ఖమ్మం కృషి అగ్రో సేవ ఏజెన్సీలో దొరుకుతుంది ఈ వెరైటీ. ఖమ్మం కృషి అగ్రో సేవ ఏజెన్సీలో దొరుకుతుంది వెరైటీ. చూడండి ఎలా కాసిందో, మన ద్రాక్ష పండ్లు కాసినట్టు కాసింది, గుత్తులు గుత్తులుగా. కందికాయ కంటే కూడా బాగుంది అనమాట. విపరీతమైన కాపు. తేజ రకం అండి ఇది, తేజ రకం, సన్న రకం ఇది. చూడండి ప్రతి ఒక్క మీకు లైవ్లో తీసుకెళ్ళి చెప్తాను చూడండి. తోట మొత్తం కూడా చూడండి, ఒక చెట్టు కాదు అన్ని చెట్లు కాసినాయి. ఒక తాలుగా ఎండలేదు చూడండి, మొత్తం ఎర్రగా పడుతుంది. జూమ్ తీసి చూపిస్తాను చూడండి దగ్గర మీకు. చూడండి ఎక్కడ చూడండి ఎంత కాయ పండింది కదా, ఇంత సైజు పండింది కదా చూడు ఎలా ఉందో. ఎక్కడ అనేది తాలుగాయ లేదు. ఇది ఎర్ర భూమి అంటే చూడండి, భూమి కూడా రెడ్ సాయిల్, అంటే బలం తక్కువ భూమి ఇది. అయినా ఇలా చూడండి ఎంత కాపు, దగ్గర కాపు ఇది, ఎడం కాపు కాదు, దగ్గర కాపు, చిక్కడ కాపు. గింజ కూడా ఫిట్గా ఉంటుంది, బరువు కూడా ఎక్కువ వస్తుంది. తేజ వెరైటీ ఇది చూడండి, తేజ వెరైటీ. పచ్చికాయ కూడా ఇంకా బాగుంది, పండుకాయ కంటే కూడా పచ్చికాయ సగం ఉంది, పండుకాయ సగం ఉంది. చూడండి జాబిల్లి 4050 ఇవాళ 18 తారీఖు ఫీల్డ్ పెట్టడం జరిగింది. చూడండి ఎలా ఉందో కాయ సైజు కానీ లెంత్ కానీ చూడండి ఎలా ఉందో. చిక్కగా దగ్గర దగ్గర కాపు కాసిందండి బాగా. జాబిల్లి 4050.
ప్రతి ఒక్కరు కూడా ఈ వెరైటీ చూసి చూడండి ఎలా కాసిందో వెరైటీ. ఎర్ర సాయిలు 4 ఫీట్ల పైన వచ్చి ఉంటుంది హైట్ కూడా. పచ్చికాయ కూడా ఇంకా బాగుంది.